ఎనుబదియవసర్గము. భరతుని ఆదేశానుసారము శ్రీరామునికడకు వెళ్లుటకై సచివులు చక్కని మార్గములను ఇంకను వలసిన ఏర్పాట్లను పూర్తి చేయించుట. పిమ్మట నేల యొక్క మిట్టపల్లములను బాగుగా ఎరిగిన వారును, సూత్రములతో భూమి సమతలమును కొలిచెడివారును, నేలను త్రవ్వెడు వారును, యంత్రములను ఉపయోగించెడి వారును, కార్మికులను, శిల్పులను, యంత్రప్రయోగములను ఎరిగిన పురుషులను, వడ్రంగులను, బాటలను వేసెడువారును, త్రోవలకు అడ్డముగానున్న చెట్లను నరికెడువారును, బావులను త్రవ్వెడివారును, సున్నములను వేయువారును, వెదురు పనులను చేసెడువారును, సమర్థులైన పర్యవేక్షకులను, మున్నుగాగల స్వకర్మాభిరతులైన కార్యశూరులు ముందుగా బయలుదేరిరి. మార్గమును సమతలముగా జేయనట్టి అపారమైన జన సమూహము అప్పటి వరకు దుఃఖముతోనున్నను రామదర్శన కుతూహల కారణముగా హర్షముతో పురోగమించుచుండెను. ఆ సమూహము పున్నమనాడు తరంగములతో పొంగిపోవుచున్న సముద్రము వలె శోభిల్లుచుండెను. మార్గనిర్మాణములయందు నిపుణులైనట్టివారు తమ తమ జట్టులను కూడదీసుకొని తమకు కావలసిన వివిధములగు పరికరములతో ముందునకు సాగిపోవుచుండిరి. వారు మార్గములకు అడ్డముగానున్న చెట్లను, చెట్ల కొమ్మలను, తీగెలను, ముండ్ల పొదలను నరికి వేయిచు, పెద్ద పెద్ద బండలను తొలగించుచు, చిన్న చిన్న గులక రాళ్లను ఏరిపారవేయిచు మార్గములను చక్కబరచిరి. కొందరు వృక్షములు లేనిచోట్ల మార్గములకు రెండు వైపులను చెట్లను నాటుచుండిరి. మరికొందరు బాటలకు అవరోధముగా నున్న కంప చెట్లను గొడ్డళ్లతో నరికివేయిచు, పెద్ద పెద్ద బండలను సమ్మెటలతో ముక్కలుగా వించుచు, కొడవళ్లతో గడ్డి మొక్కలను కోసివేయిచు దారులను సరిచేయుచుండిరి. బలశాలురైన మరికొందరు లోతుగా వ్రేళ్లునట్టి ఔరుగడ్డి మొదలగు మొండి దుబ్బులను చేతులతో పెకలించి వాటిని కాల్చి వేయుచుండిరి. అక్కడక్కడ ఎదురైన ఎగుడుదిగుడు స్థలములను చదును చేయుచుండిరి. మరికొందరు లోతైన పెద్ద పెద్ద గుంటలను, గోతులను మట్టితో పూడ్చివేయుచుండిరి. పల్లపు ప్రదేశములను అంతటను సమముగా చేయుచుండిరి. కొంతమంది జలప్రవాహములపై వంతెనలను ఏర్పాటు చేసిరి. కంకరరాళ్లను పొడిపొడి గావించుచు ఆ ప్రదేశములను సుగమములు గావించుచుండిరి. దారికి అడ్డుగానున్న మడుగుల జలములను తొలగించుటకై వాటిగట్లను తెగగొట్టిరి. ఈ విధముగా వేర్వేరు ప్రదేశములలో అవసరములను అనుసరించి ఆయా పనులను నిర్వర్తించిరి. స్వల్పములైన జలములు గల ప్రదేశములకు చుట్టూను కట్టలను నిర్మించి జలములు ఎక్కువగా నిలబడునట్లు చేసి మెట్లతో పెద్ద పెద్ద తటాకములను ఏర్పాటు చేసిరి. వారు స్వల్ప కాలములోనే వేర్వేరు ఆకారములలో పెక్కు సరోవరములను నిర్మించిరి. అవి లోతుగా విశాలముగానుండుటచే సముద్రము వలె కన్పట్టు చుండెను. నీరు దొరకని ప్రదేశములలో వివిధములగు చక్కని దిగుడుబావులను త్రవ్విరి. గజాశ్వములు నీరు త్రాగుటకును అనువగు సరోవరములను నిర్మించిరి. వాటి పక్కన విశ్రాంతి దీసికొనుటకు అనుకూలముగా వేదికలను సిద్ధపరిచిరి. సేనలు నడచుమార్గము గచ్చుతో సున్నము ఇసుకలతో ఏర్పరచబడెను. దానికి ఇరువైపులయందుగల చెట్లు పువ్వులతో కలకలలాడుచుండెను. బాగుగా మత్తిల్లియున్న పక్షులు కలకలారావములు చేయుచుండెను. ఆ దారి పతాకములతో అలంకృతమై యుండెను. మార్గమంతయును చందనజలములతో తడుపబడియుండెను. అంతటను వివిధములగు పువ్వులు వెదజల్లబడియుండెను. అందువలన అవి దివ్యమార్గములవలె శోభిల్లుచుండెను.
మార్గమధ్యములో విడిది గృహములను ఏర్పరుచుటకు నియమితులైన అధికారులు కార్యకుశలురైన సేవకుల ద్వారా అచ్చటచ్చట వాటిని నిర్మింపజేసిరి. ఆ ప్రదేశములు రుచికరములైన ఫలములతో గూడి రమణీయముగానుండెను. మహాత్ముడైన భరతుని యొక్క అభిరుచికి తగినట్లుగా అవి వివిధాలంకార శోభితములై ఉండెను. వాస్తుశాస్త్రజ్ఞులైన జ్యోతిష్ పండితులు ప్రశస్త నక్షత్రములతో గూడిన ముహూర్తములయందు మహాపురుషుడైన భరతునకును ఆతని సేనలకును పరివారములకును అనువుగా వేర్వేరు శిబిరములను నిర్మింపజేసిరి. మార్గమధ్యమున సిద్ధపరచబడిన ఆ విశ్రాంతి గృహములు ఇంద్రుని నగరమైన అమరావతి వలె శోభిల్లుచుండెను. వాటి చుట్టూను కందకములు ఏర్పరచబడెను. అచట ఇంద్రకీలాద్రి వలె ఎత్తైన ఇసుక తిన్నెలు ఒప్పార్చుండెను. అచటి వీధులు చక్కగా తీర్చిదిద్దబడియుండెను. అందలి రాజభవనములను దేవతా మందిరములను చక్కని ప్రాకారములతో విలసిల్లుచుండెను. దారుల వెంట పతాకములు రెపరెపలాడుచుండెను. ఆ భవనములు ఎత్తైన శిఖరములు గలిగి పావురముల గూళ్లతో ఒప్పుచుండెను. నానా విధములైన వృక్షవనములతోనూ చల్లని నిర్మల జలములతోనూ నిండియుండి పెద్ద పెద్ద చేపలతో వ్యాప్తమై యున్న గంగానది యొక్క తీరము వరకు నిర్మింపబడిన ఆ రాజమార్గము మిక్కిలి రమణీయముగానుండెను. అది సమర్థులైన శిల్పులచే నిర్మింపబడినది. రాత్రులయందు నక్షత్రములతో చంద్రునితో శోభిల్లుచున్న నిర్మలాకాశము వలె అది తేజరిల్లుచుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ Ramayanam నందలి అయోధ్యాకాండమునందు ఎనుబదియవ సర్గము సమాప్తము.